Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరి మీ యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు అన్ని విషయాల్లో మీరు అభివృద్ధి చెందాలని, మరి తుదకి పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలని మీ నిమిత్తం అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తున్నాం. మరి మా కుటుంబం కొరకు, మా యొక్క పరిచర్ల కొరకు కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకొని మా నిమిత్తం కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి వాక్కుని ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తున్నాడంటే, పరలోకపు తాళపు చెవిని మనకిస్తాడంట. భూలోకమందు మీరు దేన్ని బంధిస్తారో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు మీరు దేన్ని విప్పుతారో అది పరలోకమందు కూడా విప్పబడిద్దని చెప్తూ ఉన్నాడండి. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప వాగ్దానం అండి. చూడండి, మనం ఇంటిని లాక్ చేస్తూ ఉంటాం బయటకు వెళ్ళే బయటకు వెళ్ళేటప్పుడు. మరి ఆ యొక్క లాక్ కీస్, తాళపు చెవులు మనం ఎవరికి ఇస్తామండి? మన ఇంటి వారికి మాత్రమే మనం మనం ఇస్తూ ఉంటాం కదా. మన అనుకునేటువంటి వారికి వారికి మనం ఇస్తూ ఉంటాం కదా. మన ఇంట్లోకి వెళ్ళి వాటన్నిటిని పొందుకోగలిగినటువంటి హక్కు కలిగినటువంటి వారికి మనము ఇస్తూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకపు తాళపు చెవుల్ని మనకిస్తానంటున్నాడు. మొట్టమొదటిగా మనం సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన బిడ్డలుగా, ఆయన ప్రజలంగా, ఆయన సొత్తైనటువంటి వారంగా మనల్ని భావిస్తున్నాడు, ఆయన చేసుకున్నాడు. కాబట్టే ఆయన నివసించేటువంటి ఆ పరలోకపు తాళపు చెవులు మనకి ఇస్తానంటూ ఉన్నాడండి. ఆ ఎవరి దగ్గర అయితే ఆ కీస్ ఉంటాయో వారందరూ కూడా దాంట్లో ఉన్నవన్నీ సొంతం చేసుకోవడానికి హక్కుదారులే కదా. చూడండి, ఈ లోకంలో మనం మనం ప్రతి విషయంలో కూడా ఈ యొక్క వాగ్దానాన్ని మన హృదయంలో ముద్రించుకొని, ఈ మాటని ఇచ్చినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు, మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు అని గుర్తెరిగి ప్రతి విషయంలో కూడా మనం ధైర్యంతో ముందుకు సాగేవారంగా మనం ఉండాలి. మనం ఈ లోకంలోనండి చెడు విషయాలు, కీడు విషయాలు, మనం బంధించే వారంగా మనం ఉండాలి. దావీదు తాళపు చెవి గలవాడని మనం స్తుతిస్తూ ఉంటాం. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, ఆయన వేసిన తర్వాత ఎవరు తీయలేరు, ఆయన తీసిన తర్వాత ఎవరు వేయలేరు. హల్లెలూయా. ఆయన బిడ్డలమైనటువంటి మనకి మనకి గొప్ప భాగ్యం ఇచ్చాడంటే మనం ఏది పలికితే అది పరలోకమందు కూడా ఆయన పలుకుతాడని సెలవిస్తూ ఉన్నాడు. కీడు విషయాలు, మనల్ని పాడు చేసేటువంటి విషయాలు, మనల్ని నాశనంలోకి తీసుకెళ్లేటువంటి విషయాల్ని మనం బంధించే వారిగా ఉండాలి. సాతానుడు అనేక పర్యాయాలు మనల్ని దేవుడి నుంచి దూరం చేయాలని, లేకపోతే నిరాశలోకి నిస్పృహలోకి నడిపించాలని, లేకపోతే బలహీనతల్లోకి నడిపించాలని వాడు ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడండి. యేసు నామంలో సాతాను యొక్క క్రియల్ని మనం బంధించే వారిగా మనం ఉండాలి. ఈ లోకంలో మనం వాటిని వాటిని బంధిస్తూ ఉంటే వాడి క్రియల్ని, వాడి ఆలోచనని, వాడి తలంపుల్ని మన ఇంటి వారి మీద పని చేయకుండా మనం బంధకాలు వేసేవారంగా, బంధించే వారంగా ఉంటే పరలోకంలో దేవుడు కూడా ఏం చేస్తాడంట? బంధిస్తాడంట. హల్లెలూయా. ఈ లోకంలో ఆశీర్వాదపు వచనాలు గనక మనం పలుకుతూ ఉన్నట్లయితే, మనం వాటిని ఉచ్చరిస్తూ ఉన్నట్లయితే పరలోకంలో నుంచి దేవుడు కూడా ఆమెన్ అని మనం ఏదైతే పలుకుతామో దాన్ని ఆయన పలుకుతూ ఉంటాడు. కాబట్టి వెంటనే మన జీవితాల్లో ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాలు మనం చూడగలుగుతామండి. శిష్యులు ఉన్నట్టు యేసు ప్రభు వారి దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ లోకంలో సాతాను యొక్క క్రియల్ని, సాతాను యొక్క పనుల్ని, వాటన్నిటిని వాళ్ళు బంధించారు. అనేక మందిని స్తుతి, అనేక మందిని ఘనపరుస్తూ, ఆశీర్వదిస్తూ, అనేక మందికి అద్భుతాలు చేస్తూ, ఆశ్చర్యకార్యాలు చేస్తూ, స్వస్థత కలుగును గాక, నెమ్మది కలుగును గాక, సమాధానం కలుగును గాక, మేలు పొందుదురు గాక అని ఇలాగా ఆశీర్వాదపు వచనాలు వాళ్ళు పలుకుతూ ఉన్నారు. పరలోకంలో కూడా దేవుడు ఆమెనని పలుకుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వాళ్ళు చూడగలిగారండి. కానీ మనం వాక్యములో తెలిసినటువంటి మనం మనం వీటిని తెలుస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ విషయాలన్నీ ప్రక్కన పెట్టేసి గుడ్డిగా అండి ఎక్కువగా చెడునే ఉచ్చరిస్తూ ఉంటారు. నాకు నెమ్మది రాదు, నాకు స్వస్థత కలగదు, నాకు ఉద్యోగం రాదు, లేకపోతే నాకు చదువు రాదు, ఇలాగా నెగిటివ్గా ఏం చేస్తూ ఉంటారంటే పలుకుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. పరలోకంలో కూడా దేవుడు ఏమంటాడంట, వాటిని ఆమెన్ అంటూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం మన హృదయంలో ముద్రించుకొని బహు జాగ్రత్త కలిగి మనం మాట్లాడే విషయాల్లో ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది పలకాలి, ఏది పలకకూడదు. కొంతమంది బిడ్డలను తిడుతూ ఉంటారండి, ఎవరైనా బాగుపడతారు కానీ నువ్వు మాత్రం బాగుపడవరా, నీ జీవితం ఇంతే అని ఏదో ఒకటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చెడు మాటల విషయాల్లో పలికేస్తూ ఉంటారు.
వాళ్ళు చదువు లేకపోయినా, వాళ్ళకి జ్ఞానం లేకపోయినా నీకు జ్ఞానం కలుగును గాక. నీకు కొంతమందికి ఇప్పుడు మతి మరుపు వచ్చేస్తుందండి, బిడ్డలకి, అందరికీ వచ్చేస్తున్నది. నీకు జ్ఞాపక శక్తి కలుగును గాక, నీకు మంచి జ్ఞానం కలుగును గాక అని ఇలాగ మనం ఉచ్చరిస్తూ ఉంటే, మనం పలుకుతూ ఉంటే, చెడునేమో బంధిస్తూ మంచిని మనం ప్రకటిస్తూ ఉన్నట్లయితే అవి మన జీవితాల్లో నెరవేర్చడానికైనా ఇష్టపడుతూ ఉన్నాడండి. మనల్ని ఇరుకుల్లోకి, ఇబ్బందుల్లోకి, అప్పుల్లోకి, బాధల్లోకి, సమస్యల్లోకి, శోధనల్లోకి, నిరాశల్లోకి నడిపించాలని చూస్తున్నటువంటి సాతాన్ని, సాతాను ఆలోచనని బంధించే వారిగా ఉండాలి. యేసు నామంలో బంధించాలి, నీకు అధికారం లేదు అని మనం వాడిని బంధించే వారంగా మనం ఉంటే పరలోకంలో కూడా దేవుడు ఏం చేస్తాడంట? బంధిస్తాడంట. చూడండి, మరో మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. హల్లెలూయా. మీరు ఎవరినైతే క్షమిస్తారో వారిని దేవుడు కూడా ఏం చేస్తాడంట? క్షమిస్తూ ఉంటాడంట. మీరు ఎవరి పాపాలనైతే క్షమిస్తూ ఉంటారో దేవుడు కూడా వారి పాపాలను ఏం చేస్తూ ఉంటాడంట? క్షమిస్తూ ఉంటాడంట. ఎవరి పాపాలనైతే మీరు ఉండనిస్తారో వారి పాపాలు నేను కూడా ఉండనిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప అధికారం ఆయన బిడ్డలైనటువంటి వారికి దేవుడు ఇచ్చాడండి. సామాన్యమైనటువంటి సామాన్య మనుషుల మనం ఏ యోగ్యత ఏ అర్హత లేదు, కానీ ఆయన కృపను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన కృపను బట్టి మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఆయన బిడ్డలు కూడా గొప్పగా ఉండాలని సర్వాధికారం మనకి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హక్కుదారులంగా మనం పొందుకోవాలండి. ఆయన గొప్ప దేవుడు, ఆయన పరలోకంలో నివసించేటువంటి దేవుడు. పరలోకంలో ఏ కొదువ ఏ లేమి ఉండదు. ఆ పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తాను అన్నప్పుడు, నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వు ఉన్నట్లుగా వ్యవహరించాలి. చూడండి, నువ్వు నీ చేతిలో తాళాలు ఉన్నట్లుగా నువ్వు వ్యవహరించాలి. ఆయన తాళపు చెవులు నీ చేతికి ఇచ్చాడు కదా, ఇంకా నువ్వు నాకు ఏ హక్కు లేదు, నాకు ఏ ఆశీర్వాదం లేదంటే తాళపు చెవులు నీ చేతిలోనే పెట్టాడు. అధికారం లేని వారంగా మనం ఉండకూడదు. ఆయన ఆయన బిడలమైనటువంటి మనకి ఆ గొప్ప అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాడంట. భూలోకమందు నువ్వు దేన్ని బంధిస్తావో అది పరలోకమందు కూడా బంధించబడుద్ది. నువ్వు భూలోకమందు దేన్ని విప్పుతావో అది పరలోకమందు కూడా విప్పబడినని దేవుడు మనతో సెలవిస్తున్నాడు. ఈ గొప్ప వా వాక్కుని, గొప్ప వాగ్దానాన్ని మనందరం మన హృదయాల్లో ముద్రించుకొని, ఆ తాళపు చెవుల్ని మనం ఉపయోగించుకొని మనం మనందరం కూడా మనం మన కుటుంబాలతో సహా మేలు ఆశీర్వాదం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. పరలోకపు తాళపు చెవులు మీకు ఇస్తాను అంటున్నావు ప్రభా. మీరు భూమి మీద దేని బంధిస్తారో అది పరలోకం బంధించబడును, మీరు భూమి మీద దేని విప్పుతారో అది విప్పబడును అంటున్నావు తండ్రి. మేము ఈ లోకంలో మరి కీడును బంధించే వారంగా, మరి మేలును విప్పేవారంగా, ఆశీర్వాదాన్ని విప్పేవారంగా ఉండినట్లుగా అందరి అందరికి గొప్ప జ్ఞాన హృదయాన్ని మీరు దయచేసి నడిపించమని, ప్రతి కుటుంబం కూడా ఆశీర్వాదపు వచనాలు పలుకుతూ అయ్యా ప్రతి ఒక్కరూ కూడా నీ బిడ్డలుగా, హక్కుదారులుగా మేలు పొందుకున్నట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.